అమ్మ షికారుకు వెళ్ళిపోయింది నన్ను తీసుకువెళ్ళకుండా. నాకు ఎంత బాధగా ఉంటుంది. అయినా సరే నేను మాత్రం షికారుకు వెళ్ళాలి ఈరోజు ఎలా అయినా. నిన్నంతా వర్షం వచ్చిందని అమ్మమ్మ నన్ను బయటకు వెళ్ళనివ్వలేదు. ఈరోజు ఎలా అయినా సరే వెళ్ళి, ఆషాఢ మాసం కదా, గోరింటాకు కోసి తెచ్చుకోవాలి. మీలో ఎంతమందికి గోరింటాకు అంటే ఇష్టం? ఇష్టమైన వాళ్ళందరూ వీడియోకి లైక్ చేయండి. ఇప్పుడు వెళ్ళి గోరింటాకు తెచ్చుకుంటాను నేను. అబ్బా, ఎంత బాగా పూసిందో గోరింటాకు చెట్టు. ఇది అమ్మమ్మ వాళ్ళ చెట్టు. ఈ గోరింటాకు పెట్టుకుంటే వర్షాకాలంలో చాలా మంచిదంట. గోరింటాకు ఆడపిల్లలకి బాగా పండితే మంచి మొగుడు వస్తాడని చెప్పింది అమ్మమ్మ. అందుకే పెట్టుకుంటున్నా నేను. మీలో ఎంతమందికి గోరింటాకు ఇష్టం? నాకు చాలా ఇష్టం. ఆడపిల్లలు పెట్టుకుంటే మంచి మొగుడు వస్తాడు. అదే అబ్బాయిలు పెట్టుకుంటే ఏమవుతుంది? ఏదో అవుతుందబ్బా వాళ్ళకైతే. ఏమవుతుందబ్బా? మీకు తెలిస్తే చెప్పండి ఫ్రెండ్స్ నాకు, సరేనా? గోరింటాకు ఆషాఢ మాసంలోనే పెట్టుకోవాలి. అందరూ పెట్టుకోండి. పెట్టుకున్న వాళ్ళందరూ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, సరేనా?